వర్షంలోనూ కొనసాగుతున్న సమగ్ర శిక్షా ఉద్యోగుల నిరవధిక సమ్మె. సమగ్ర శిక్ష ఉద్యోగులను రెగ్యులర్ చేయాలని డిమాండ్ చేస్తూ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కొనసాగుతున్న నిరవధిక సమ్మెలో భాగంగా నల్గొండ జిల్లా కలెక్టర్ కార్యాలయం ముందు సమగ్ర శిక్షా ఉద్యోగుల సంఘం ఆధ్వర్యంలో నేడు 16వ రోజు వర్షం వస్తున్న గొడుగులతో నిరసన తెలిపారు. ఈ సందర్భంగా జిల్లా అధ్యక్ష కార్యదర్శులు మోల్గూరి కృష్ణ, బొమ్మగాని రాజు మాట్లాడుతూ గత 16 రోజులుగా జిల్లా వ్యాప్తంగా ఉన్న సమగ్ర శిక్షా ఉద్యోగులందరూ విధులు నిలిపివేసి సమ్మె కొనసాగిస్తూ వివిధ రూపాల్లో నిరసన తెలుపుతున్న ప్రభుత్వం స్పందించడం లేదని, ఇకనైనా రాష్ట్ర ప్రభుత్వం వెంటనే స్పందించి తమ యొక్క న్యాయమైన డిమాండ్లను నెరవేర్చాలని కోరారు. ఈ కార్యక్రమంలో మహిళా అధ్యక్షురాలు గుమ్మల మంజుల, కోశాధికారి పుష్పలత, ముఖ్య సలహాదారు నీలాంబరి, చేపూరి పుష్పలత, సావిత్రి, యాదయ్య, సాయిలు, వెంకన్న, నాగయ్య, వెంకటకృష్ణ, గిరిధర్, నాగభూషణం చారి, శ్రీనివాసులు, మోయిజ్ ఖాన్, జానయ్య, భిక్షం, బి సైదులు, చందపాక నాగరాజు తదితరులు పాల్గొన్నారు.
నమస్కారం అన్న. తెలంగాణ సమగ్ర శిక్షా ఉద్యోగుల సంఘం నల్గొండ జిల్లా అధ్యక్షులు కృష్ణ. మాకు గత ప్రభుత్వం అన్యాయం చేసిందని 20 రోజులు నిరవధిక సమ్మె చేస్తే టీపీసీసీ హోదాలో ఇప్పుడున్నటువంటి గౌరవ ముఖ్యమంత్రి గారు వరంగల్ దీక్ష శిబిరం సాక్షిగా మా ప్రభుత్వం 100 రోజుల్లో వస్తుంది, రాగానే మిమ్మల్ని మీ సమస్యల్ని పరిష్కరిస్తాము, రాజీవ్ విద్యా మిషన్ ద్వారా మీ ఉద్యోగాలు కల్పించే కాంగ్రెస్ ప్రభుత్వము, మీ సమస్యలను తీర్చాల్సింది కూడా కాంగ్రెస్ ప్రభుత్వమే అని చెప్పేసి స్పష్టమైన హామీ ఇచ్చి ఉన్నారు. మరి సంవత్సరం గడుస్తుంది, ప్రభుత్వం ఏర్పడింది, ప్రతి ఒక్క విభాగంలో ఉన్న ఉద్యోగులకు న్యాయం జరిగింది, ఒక్క సమగ్ర శిక్ష ఉద్యోగులకు తప్ప. మరి మేమేం పాపం చేసినామని అడిగినాం. సంవత్సర కాలంలో మీరు రాస్తారోకోలు చేయాల్సిన పని లేదు, ఇది ప్రజాప్రభుత్వం, ఇందిరమ్మ రాజ్యం వచ్చింది కాబట్టి మీ కన్నిటిని అన్నింటిని తుడుస్తామని చెప్పినటువంటి ముఖ్యమంత్రి గారు సంవత్సరం అయింది, రాస్తారోకోలు చేయొద్దు, రోడ్డు రోకోలు చేయొద్దు, ఎక్కడ ధర్నాలు చేయాల్సిన అవసరం లేదు, ఈ ప్రజాపాలనలో మీ సమస్యలన్నీ ఒక దరఖాస్తు ఇస్తే పరిష్కరిస్తామని చెప్పేసి అన్నారు. మరి సంవత్సర కాలంలో మేము ఏ ధర్నా రాస్తారోకో చేయకుండా శాంతియుతంగా గౌరవ కలెక్టర్ల గారికి, ఎమ్మెల్యే గారికి, మంత్రుల గారికి, ప్రతి ఒక్కరికి కూడా మా సమస్యలపైన రిప్రజెంటేషన్ చేసినప్పటికీ మా రాష్ట్ర నాయకత్వం స్వయంగా ముఖ్యమంత్రి గారిని ఈ సంవత్సర కాలంలో 4-5 సార్లు కలిసినప్పటికీ ఎలాంటి సానుకూల స్పందన లేకపోవడం కూడా చాలా విచారకరం. కాబట్టి గత ప్రభుత్వం మాదిరిగానే ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం కూడా మాకు అన్యాయం చేస్తుందా అని మా ఉద్యోగాలు 20 సంవత్సరాలుగా వెట్టి చేస్తున్న ఆర్థికంగా వెనుకబడినటువంటి కడుపేద కుటుంబాలు మా కుటుంబాలని పోషించుకోవడం ఇబ్బంది అవుతుందని మేము రోజు రోజుకి కూడా మా అనారోగ్యాల పాలవుతున్నటువంటి ఉద్యోగులకి కనీస ఉద్యోగ భద్రత లేదు. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి స్పష్టమైన హామీ రెగ్యులరైజ్ చేస్తామన్నారు, దాన్ని వెంటనే అమలు చేసి మా సమగ్ర శిక్షా ఉద్యోగులు రాష్ట్ర వ్యాప్తంగా 19,300 పైచిలకు పనిచేస్తూ ఉన్నారు. ప్రతి ఒక్క ఉద్యోగిని మేము విద్యాశాఖలో పనిచేస్తున్నాం కాబట్టి విద్యాశాఖలో విలీనం చేస్తూ వెంటనే రెగ్యులరైజ్ చేయాలని గౌరవ ముఖ్యమంత్రి గారిని నల్గొండ దీక్షా శిబిరం ద్వారా 19వ 16వ రోజు నిరవధిక సమ్మె దీక్ష ద్వారా మేము గౌరవ ముఖ్యమంత్రి గారిని కోరుతా ఉన్నాం. అయ్యా, మీరు ప్రజాపాలన అంటున్నారు, ప్రజాపాలన విజయోత్సవాలు చేస్తున్నారు. మరి మేము తెలంగాణ ప్రజలం కామా? మేము ప్రజాపాలనలో భాగస్వామ్యం కావద్దా? మేము భాగస్వామ్యం కావాలంటే మీకు తెలియని విషయం కాదు, మీరు చాలా కింది స్థాయి నుంచి పైకి ఎదిగినటువంటి అన్ని వర్గాల యొక్క బాధలు తెలిసినటువంటి వ్యక్తిగా మేము గుర్తించినాం. కాబట్టి మీరు పరిపాలన సుపరిచితంగా చేస్తారు, మా బతుకులు సుభిక్షంగా ఉంటాయని చెప్పేసి మేము ముఖ్యమంత్రిగా ఎన్నుకున్నాం. దయచేసి సమగ్ర శిక్షా ఉద్యోగుల్ని విస్మరించకుండా తక్షణమే మీరు ఇచ్చినటువంటి రెగ్యులరైజ్ హామీని 19,300 మంది సమగ్ర శిక్షా ఉద్యోగులకి అమలు చేస్తూ వెంటనే రెగ్యులరైజ్ చేసి ఉద్యోగ భద్రత కల్పించాలని కోరుతా ఉన్నాం. 20-30 ఏళ్ళు సర్వీస్ ఇస్తే రిటైర్ అయినటువంటి మా ఉద్యోగులకి రిటైర్మెంట్ బెనిఫిట్ పెద్ద గుండు సున్నా గత పాలకులు చేసిరు. ఇప్పుడు కూడా మీరు అలాగే చేస్తారా అని మేము బాధపడుతూ ఉన్నాం. కాబట్టి రిటైర్ అయినటువంటి మా సమగ్ర శిక్షా ఉద్యోగులకి 25 లక్షల బెనిఫిట్, రిటైర్మెంట్ బెనిఫిట్ కల్పించాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. మా కాంట్రాక్ట్ ఉద్యోగులు, మా సమగ్ర శిక్ష ఉద్యోగులు కడుపు కాలి రోడ్డు మీద పడి ఎక్కడైనా చచ్చిపోతే, విధి నిర్వహణలో చచ్చిపోతే ఒక్క కుటుంబాన్ని కూడా గత పాలకులు కానీ ఇప్పుడున్న ప్రభుత్వమే కానీ ఆదుకోలే. కాబట్టి చనిపోయిన కుటుంబాలకి, చనిపోతున్నటువంటి కుటుంబాలకి మీరు తక్షణమే ప్రభుత్వం నుంచి 10 లక్షల ఎక్స్గ్రేషియా ప్రకటించాలని కోరుతా ఉన్నాం. అలాగే మాకి ఆరోగ్య బీమా లేదు, జీవిత బీమా లేదు. కాబట్టి రెండింటికి ఆరోగ్య బీమా కింద 10 లక్షలు, జీవిత బీమా కింద 10 లక్షలు పెట్టాలి. ఇవన్నీ ఒక అటుంచితే మాకున్నటువంటి ప్రధానమైన డిమాండే మమ్మల్ని అందరినీ కూడా విద్యాశాఖలో విలీనం చేస్తూ తక్షణమే మమ్మల్ని అందరినీ రెగ్యులర్ చేయాలని గౌరవ ముఖ్యమంత్రి గారిని కోరుతా ఉన్నాం. ఇదే దీక్షా శిబిరం కింద ఈ జిల్లా మంత్రి గారు గౌరవ కోమటిరెడ్డి గారు, అన్నగారు, మీకు మేము చాలా చచ్చిపోయేంత అభిమానం ఉంది, మీరంటే మాకు, మా సమస్యలు తీరుస్తామని పోయిన సంవత్సరం ఇదే దీక్షా శిబిరం కింద మాకు హామీ ఇచ్చినారు. కాబట్టి దయచేసి మీరు స్పందించండి. మీ నుంచి గౌరవ ముఖ్యమంత్రి గారికి సమాచారాన్ని తీసుకుపోండి. ఇక్కడ అమ్మలక్కలు ఎంతమంది కూర్చుంటున్నారు, కడుపేద కుటుంబంలో ఉన్నటువంటి అన్నదమ్ములం కూర్చున్నాము. మేము మీ వెన్నంటే ఉండి ముందు నడిచినాము, మీ గెలుపుకు మేము కూడా కారణమైనాము. దయచేసి మా కష్టాన్ని, మా బాధల్ని గుర్తించి మీరిచ్చినటువంటి ఆ సమాచారం ఏదైతే ఉందో ఆ సమాచారాన్ని వెంటనే గౌరవ ముఖ్యమంత్రి గారికి తెలియజేసి మీరు ఒక్క మాట చెప్తే ఒక్క సంతకంతో మా 20,000 జీవితాలు బాగుపడతాయని కోరుకుంటున్నాం. గౌరవ ముఖ్యమంత్రి గారు స్పందించాలి ఈ విషయంపై. గౌరవ నల్గొండ మంత్రి గారు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు కూడా స్పందించి వెంటనే మా సమస్యల్ని పరిష్కారం చేస్తూ మమ్మల్ని రెగ్యులరైజ్ చేయాలని కోరుతా ఉన్నాం.
వందనాలు. ఇక్కడ ఇంత మేము ఈ ఉద్యమాన్ని స్టార్ట్ చేసి 16 రోజులు, 16వ రోజు అయినా కానీ మా యొక్క న్యాయమైనటువంటి డిమాండ్ను మమ్మల్ని రెగ్యులరైజ్ చేయమని మేము గత 20 ఏండ్ల నుంచి మేము పనిచేస్తూ ఉన్నాము. ఈ సమగ్ర శిక్ష ఉద్యోగ వ్యవస్థలో మొత్తము 19,600 మంది కుటుంబాలు అనేవి ఇందులో వాళ్ళ ఎస్ఎస్ఏ మీద ఆధారపడి జీవిస్తూ ఉన్నాము. వీళ్ళందరినీ తక్షణమే రెగ్యులరైజ్ చేసి విద్యా వ్యవస్థలో విలీనం చేయాలి. మరియు మా కష్టాన్ని అతి తక్కువ వేతనంతో 7,000 లీస్ట్ వేతనంతో చాలా ఈ నిజ జీవితంలో ఇప్పుడు పెరుగుతున్నటువంటి ఇప్పుడున్నటువంటి ఈ ధరలకు మనము జీవించలేకపోతున్నాము. పౌష్టికాహారాన్ని మా కుటుంబంలోని పిల్లలకు, మా యొక్క తల్లిదండ్రులకు, మా యొక్క కుటుంబాన్ని పోషించుకోలేకపోతున్నాము. అదేవిధంగా పని భారము అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. మీ గవర్నమెంట్ ఎంప్లాయీస్ కంటే మేము ఇంకా చాలా ఎక్కువగా వర్క్ చేస్తూ ఉన్నాము. అదేవిధంగా మా యొక్క స్కూల్స్ అనేవి, కస్తూర్బా స్కూల్స్ అనేవి చాలా అతి బిలో పవర్టీ ఉన్న విద్యార్థులు అనేవి అందులో నివసిస్తూ ఉన్నారు. వాళ్ళందరికీ మంచి విద్యా బోధనను చేయిస్తూ వాళ్ళని ఉన్నతమైన స్థాయికి తీసుకొని వచ్చినాము. మా యొక్క విద్యార్థులు ఒక్కొక్కరు ఇంజనీరింగు, బీటెక్ చేసి వాళ్ళు గవర్నమెంట్ ఎంప్లాయీలు కూడా అయ్యి వాళ్ళు మాకు ముందు వచ్చి మీ వల్ల మేము ఇంత ఉన్నతంగా స్థాయికి ఎదిగాము, కాబట్టి మీరు మాకు ఆదర్శము అని చెప్పినప్పుడు మేము చేసినటువంటి అన్ని రోజులు చేసినటువంటి సేవ అనేది మేము మర్చిపోయి చాలా ఒక ఉపాధ్యాయురాలుగా మేము ఎంతో గర్వపడుతున్నాము. కానీ మేము మా పిల్లలకు అనేది న్యాయం చేయలేకపోతున్నాము. అదే ఎలాంటి ఆరోగ్యము సహకరించకపోయినా కానీ, మన పిల్లలు ఆరోగ్యం చెడిపోయినా కానీ మేము మా పాఠశాలలో ఉన్నటువంటి విద్యార్థులకు సంపూర్ణమైనటువంటి న్యాయాన్ని చేయగలుగుతూ ఉన్నాము. వాళ్ళ యొక్క భవిష్యత్తుకు అనేది మేము అహర్నిశలు కృషి చేస్తూ ఉన్నాము. 24/7 అంటే 24 గంటలు మేము కృషి చేస్తూ ఉన్నాము. అదేవిధంగా సమగ్ర శిక్ష ఉద్యోగంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క ఎంప్లాయీ చాలా తక్కువ వేతనంతో ఆవేదనతో మేము అన్ని సంఘాల యొక్క మద్దతు మాకు తెలియజేస్తున్నారు. అయినా కానీ మా ప్రభుత్వం అనేది స్పందించి మా యొక్క న్యాయమైనటువంటి డిమాండ్ను తొందరగా నెరవేర్చాలని, సీఎం గారు తొందరగా తమ ఇచ్చినటువంటి హామీని నెరవేర్చాలని, గత సంవత్సరము సీఎం గారు పిసిసి ఉన్నట్టు ఇచ్చినటువంటి హామీని అమ్మటే నెరవేర్చాలని, తను ఇప్పుడు మా అందరికీ ఒక పెద్ద అన్నలాగా ఉండి మేమందరము మీ యొక్క చెల్లెళ్ళము, మీ యొక్క అన్నదమ్ములం లాగా భావించి మా యొక్క న్యాయమైనటువంటి డిమాండ్ను ఎమ్మటే నెరవేర్చాలని కోరుకుంటూ ఇంతటితో ఓకే.